ఈరోజు దేవుని మాట లూకా సువార్త 12వ అధ్యాయము 35వ వచనము. మీ నడుములు కట్టుకొని ఉండుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి. 36వ వచనం. తమ ప్రభువు పెండ్లి విందు నుండి వచ్చి తట్టగానే అతనికి తలుపు తీయుటకు అతడెప్పుడు వచ్చునో అని అతని కొరకు ఎదురు చూచు మనుషుల వలె ఉండుడి. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మీ నడుములు కట్టుకొని ఉండుడి అంటే ఏంటంటే, నడుములు అంటే ఏంటి? మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకొని ఉండాలి. మన ఆత్మ దీపమును వెలుగుతూ ఉండాలి. అది ఎప్పుడు వెలుగుతూనే ఉండాలి. ఆరిపోయే దశలో ఉండకూడదు, ఆరిపోకూడదు. ఆత్మ ఎప్పుడు ప్రతి సెకను, ప్రతి నిమిషం, ప్రతిరోజు, ప్రతి వారం, ప్రతి నెల, ప్రతి సంవత్సరం వెంబడి సంవత్సరం అంతకంతకు వెలుగు ఎక్కువగా అవుతూ ఉండాలి. అది అలా ఉంటే దేవునికి ఇష్టమైన వారి యొక్క జాబితాలో మనం ఉంటాము. నేనుంటా, నువ్వు ఉంటావు, వాక్యం వింటున్న మనందరం ఉంటాం. అది ఆరిపోయే దశలో ఉంటే అది ఆరిపోతుంది. వెలుగుతూ ఉంటే అది ఆ వెలుగు ఇంకా ఎక్కువ అవుతుంది. ఎందుకు వెలుగుచుండనియ్యాలి? తమ ప్రభు పెండ్లి విందు నుండి, పరలోకమనే పెండ్లి విందు నుండి ఆయన వచ్చినప్పుడు తట్టగానే ఏంటది? అతనికి తలుపు తీయటకు అతడెప్పుడు వచ్చునో అని అతని కొరకు ఎదురు చూచు మనుషుల వలె ఉండుడి. దేవుడు ఏమంటున్నాడు? ఎదురు చూచు మనుషుల వలె లేరా ఈ లోకంలో? ఆయన కొరకు ఎదురు చూచే మనుషులు లేరా? ఉన్నారా? చాలా మంది ఉన్నారు. ఆయన ఏర్పరచుకున్న బిడ్డలు. నువ్వున్నావు అందులో, నేనున్నా, మనందరం వాక్యం వింటున్న మనందరం ఉన్నాము, మన కుటుంబ సభ్యులు అందరూ ఉన్నారు. ఆయన కొరకు ఎదురు చూచు మనుషుల వలె మనం ఉండాలి. అంతేగాని ఎదురు చూడని మనుషుల వలె కాకుండా మన ఆత్మ దీపము వెలగనివ్వకుండా ఉండకూడదు. దాన్ని ఎప్పుడు వెలిగిస్తూ ఉండాలి. అది ఎలా వెలుగుతుంది? ప్రార్థన అనే ఆయుధాన్ని కలిగి మనము జీవించాలి. ప్రార్థన అనే భారం కలిగి ఉండాలి. ప్రార్థన చేయాలనే పట్టుదల కలిగి ఉండాలి. ఒకదాని వెంబడి ఒకటి ఆశీర్వాదాలు మన దేవుడు ఏం చేస్తాడు? ఆయన అనుగ్రహిస్తాడు. ఆయన కృపగల దేవుడు. ఆయన నమ్ముకున్న వారిని విడిచిపెట్టే దేవుడు ఏ మాత్రము కాదు. ఆలస్యం అవుతుందా, ఆలస్యం అవుతుందా, ఎందుకు ఆలస్యం అవుతుంది అని ఏమాత్రం చింతించవలసిన అవసరం లేదు. అన్నీ సమస్తం మేలు కొరకు సమకూడి జరుగుతున్నవి అని ఎరిగి మనము ఏం చేయాలి? మన ఆత్మ దీపమును వెలుగుచుండనివ్వాలి. ఎప్పుడైనా మన యొక్క పరిస్థితి ఆరిపోయే దశలో ఉంటే ఏమవుతుంది? లోకంలో పాపంలో కొట్టుకుపోతాము. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, దేవుడు ఏం చెప్తున్నాడు? మీ నడుములు కట్టుకుని ఉండుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి. మన నడుము కట్టుకోవాలి. మనం ఎంతో ఒక్కొక్కసారి బలహీనంగా ఉంటాం, అయినప్పటికీ మనం ఏం చేస్తాము? ఓపికగా లెగిసి పని అంతా చేసుకుంటాము. అదే రీతిగా మన ఆత్మీయ జీవితం బలహీన పడకుండా, పరిస్థితులు సమస్యల వైపు చూడకుండా మనం ఏం చేయాలి? నడుము కట్టుకొని మన యొక్క ఆత్మీయ దీపమును వెలిగిస్తూ ఉండాలి. అది ఎలా వెలుగుతుంది అంతకంతకు అంటే ప్రార్థన చేయాలి, దేవుని వాక్యం చదవాలి, దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుని మాటలు వినాలి, ఇతరులకు వినిపింపజేయాలి. మనం వినడమే కాదు, ఇతరులకు కూడా వినిపింపజేయాలి. అప్పుడు మనం ఎలా ఉంటాము? వెలుగుతూ ఉంటాము. మన యొక్క సంభాషణలో దేవుడు ఉంటాడు. మన ఆత్మీయ యాత్రలో, మన జీవితంలో ఆత్మీయ యాత్ర ఇది. ఆత్మీయ యాత్రలో మనం ముందుకు సాగిపోతూ ఉండాలి. అప్పుడు దేవుడు మన యొక్క దీపంను వెలిగిస్తూ ఉంటాడు. వెలిగించేది ఎవరు? ఆయనే. ఆయన వెలిగిస్తాడు కాబట్టి మనము ఆయన యొక్క అడుగుజాడల్లో నడిస్తే మన దీపం వెలుగుతూ ఉంటుంది. ఆయన వచ్చినప్పుడు మనం ఆయన తలుపు తట్టగానే ఆయనకు తలుపు తీయుటకు ఏం చేయాలి? అతడు ఎప్పుడు వచ్చునో అని అతని కొరకు ఎదురు చూచు మనుషుల వలె ఉండాలి. అంతేగాని ఈ రోజు రాళ్లే, రేపు రాళ్లే, ఈ సంవత్సరం రాళ్లే అనుకోకూడదు. ఎప్పుడు మనం సిద్ధంగా ఉండాలి. ఆయన వచ్చినప్పుడు మనం తలుపు తీసేవారి యొక్క గుంపులో ఉండాలి. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, ఆ రీతిగా మనము జీవిస్తే, దేవుని కొరకు ఆశ పెట్టుకుని, దేవుని కొరకు ఎదురు చూస్తూ, దేవుని యొక్క ప్రేమలో నిలిచి ఉండి మనం జీవించగలిగితే మన జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. మన ఆత్మ పరిశుద్ధంగా ఉంటే మన శరీరం కూడా ఎలా ఉంటుంది? ఆరోగ్యంగా ఉంటుంది. మన ఆత్మ బలహీనంగా ఉంటే మన శరీరం కూడా బలహీనంగా ఉంటుంది. ఆత్మ ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. మనం జీవిస్తున్నామంటే, నడుస్తున్నామంటే, కూర్చుంటున్నామంటే కేవలం ఆయన కృప. మరి ఆయన ఎంతగా ప్రేమిస్తున్న దేవునికి మనము ఏం చేయాలి? మనము స్తుతులు చెల్లించాలి. నిత్యము ఆయన వైపు చూస్తూ జీవించాలి. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి నాయన, దీపం వెలుగుచుండనీయుడే అంటున్నావయ్యా తండ్రి. మా ఆత్మీయ దీపంను వెలిగించుకోవడానికి నీ కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. నువ్వు కృప చూపాలి తండ్రి యేసయ్య. వాక్యం వింటున్న మా అందరి దీపములు, ఆత్మీయ దీపములు తండ్రి ఎంతో వెలుగుగా ఉండి ఇతరులకు కూడా వెలిగించేలాగున సహాయం చేయండి అయ్యా తండ్రి నాయన. నువ్వు వచ్చినప్పుడు ప్రభా తలుపు తీసేవారి యొక్క జాబితాలో మమ్మల్ని కూడా ఉంచండి ప్రభా. కృపగల దేవానికి ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి అయ్యా. వారి కుటుంబ సభ్యులందరినీ పేరు పేరున ఆశీర్వదించి దీవించి నీ దీవెనతో నింపండి ప్రభా. నువ్వు సహాయం చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్.